నమస్తే అండి, నేను Vijetha. Welcome to beauty of life hundred YouTube channel. ఈ వీడియోలో శ్రీరామ నవమి ప్రసాదం స్పెషల్ పానకం అలాగే వడపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వడపప్పు కోసం పొట్టు లేని పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. గంట తర్వాత నీళ్లు వంపేసి ప్రసాదం గిన్నెలోకి పెసరపప్పును వేసుకోవాలి. వడపప్పు ఇంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పానకం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మూడు ఇలాచీల్ని పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు స్పూన్ల బెల్లం తురుము, మిరియాల పొడి, ఇలాచీ పౌడర్ అలాగే వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో తులసి ఆకులు వేసేస్తే పానకం రెడీ అయిపోతుంది. పానకంలో కొంతమంది ఒక చిటికెడు పచ్చకర్పూరంని కూడా యాడ్ చేస్తుంటారండి, అది కూడా వేసుకోవచ్చు. ట్రెడిషనల్గా ఇదే ప్రొసీజర్లో చేస్తారండి. ఇంకా కొంతమంది వడపప్పులకు కొన్ని జీడిపప్పులు, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటుంటారు. శ్రీరామనవమికి పెట్టే సింపుల్ ప్రసాదాలు వడపప్పు అలాగే పానకం రెడీ అయిపోయాయండి.